హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్నారు లోకల్ అలర్ట్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రీగా వచ్చి సబ్స్క్రైబ్, లైక్ ఏదని ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. తిరిగి బీఆర్ఎస్లోకి చేరికపై కవిత క్లారిటీ. కేసీఆర్ను ఉరి తీయాలని రేవంత్ రెడ్డి అంటున్నారని, సీఎంను ఒకసారి కాదు రెండుసార్లు ఉరి తీయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. తన రాజీనామా అంశంపై హెచ్చరించేందుకు కవిత శుక్రవారం చైర్మన్ను కలిసేందుకు మండలికి వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో చిట్ చాట్ చేశారు. కేసీఆర్ను టెర్రరిస్టుతో పోల్చుతూ రేవంత్ చేసిన విమర్శలను ఆయన కూతురుగా తన రక్తం మరుగుతుందని, ముఖ్యమంత్రి తన మాటతీరు మార్చుకోవాలని హెచ్చరించారు. సీఎం మాట్లాడిన మాటలు ఆమోదయోగ్యం కాదన్నారు. పాలమూరు తీరని అన్యాయం చేస్తున్నారే రేవంత్ అని ఆరోపించారు. ఉద్యమ నాయకులను పట్టుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. పాలమూరు రంగారెడ్డిలో అక్రమాలకు పాల్పడిన వారిని బీఆర్ఎస్ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ను చేయడం అన్యాయమన్నారు. ప్రాజెక్టుకు స్కోప్ పాయింట్స్ ఎందుకు మార్చాల్సి వచ్చిందో కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి చెప్తే బాగుంటుందని అన్నారు. హరీశ్రావు పాలమూరులో ప్యాకేజీ అమ్ముకున్నారని, ఆయన హౌస్లో మాట్లాడితే అంతా మ్యాచ్ ఫిక్సింగ్ అవుతుందని ఆరోపించారు. గతంలో రేవంత్ రెడ్డితో ఆయన చాంబర్లో కేసీఆర్, హరీశ్రావు ప్రత్యేకంగా మాట్లాడుతున్నది అందుకే తెలుసునని అన్నారు. అలాంటి వ్యక్తి నీళ్ల గురించి మాట్లాడే అవకాశం ఇస్తే బీఆర్ఎస్కు నష్టమని పేర్కొన్నారు. బీఆర్ఎస్పై తనకు మనసు విరిగిందని, కేసీఆర్ పిలిచినా మళ్లీ ఆ పార్టీలో వెళ్లేది లేదని స్పష్టం చేశారు. మొదటి నుంచి తాను స్వతంత్రంగా పని చేశానని, కేసీఆర్ డైరెక్షన్లో హరీశ్రావు, కేటీఆర్ పని చేశారని తెలిపారు. తెలంగాణకు స్వయం రాజకీయ శక్తి అవసరం ఉన్నదని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సొంత పార్టీ ద్వారా పోటీ చేస్తామని వెల్లడించారు. జాగృతి జనబాటలో ప్రజల కష్టాలను రాసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఒక కొత్త కరెంట్ పోల్ కూడా తండాలకు ఇవ్వడం లేదన్నారు. మిషన్ భగీరథను ఆగం చేశారని, తాగునీటి కోసం ప్రజలు, గిరిజనులు తంటాడుతున్నారని పేర్కొన్నది.